పనిచేసే వాళ్ళు ఈ మున్సిపాలిటీలో లేకోకుండా అదర్ మున్సిపాలిటీ నుంచి పంపిస్తున్నారు. ఈ మండలాలు నేటివ్ మండలం కాని వాళ్ళని కూడా పంపిస్తున్నారు. ఇప్పుడు ఈ మండలాల్లో పనిచేస్తూ సొంత డివిజన్ కాదని చెప్పేసి ఈ ఆ విధంగా రిక్రూట్ అయిన వాళ్ళు వీళ్ళంతా. ఇప్పుడు ఫ్యామిలీస్ అందరినీ చాలా దూరం వెళ్ళిపోవాలంటే మనకు ఒక ఒక
ముందు జాయిన్ చేసుకుని పెట్టుకుంటారు, అట్లా పెట్టాలా?
ఉంది సార్, ఇప్పుడు
అదే రూల్ పెట్టాలి సార్. అదే రూల్
అదే సార్, అందుకే సార్ అడుగుతున్నాం.
ప్రమోషన్ లేవు సార్, ఇంక్రిమెంట్కి వెళ్ళాను సార్.
ఆరు సంవత్సరాలు అయిపోయింది సార్. ఆరు సంవత్సరాల నుంచి ఎంతగా సేవ చేసినారో ప్రజలందరికీ తెలుసు. ఇంతవరకు ప్రమోషన్లే లేకుండా చేస్తున్నారు సార్. ప్రమోషన్లు ఇచ్చి నువ్వు బదిలీ చేసినా కూడా ఎవరికి అభ్యంతరం లేకుండా కొంతమంది కాబట్టి వెళ్ళిపోతారు. ప్రమోషన్ లే ఏమి లేకుండా మీరు అట్లా చేస్తే జీవో నెంబర్ ఫైవ్ వరప్రసాద్ జీవో ఇదే జీవో వర జీవో ఈ జీవోలో ఉండే పాయింట్స్ అన్నీ ఇవే సార్.
చేసాం సార్. సెక్రటరీ పిలిపించి నిజమా కాదా మీ దగ్గర ఏం జరిగిందని అడిగే కూడా లేదు సార్. అడగకుండానే చాలా పూర్తిగా ఉంటుంది. ఏం కావాలి మా మీరు మొన్న జనరల్ బాడీ మీటింగ్ పిలిస్తే మీకు మీరు ఇవ్వలే. పూర్తిగా మా పనులు చేస్తాను. కూడా కూర్చుంటాం.
ఎనికిరా ఎనికిరా ఎనికిరా.
Transfer next, promotion first, transfer next. సచివాలయాలకు సంబంధించిన అన్ని డిమాండ్లను వెంటనే అమలు చేయాలి. సచివాలయానికి సంబంధించిన అన్ని డిమాండ్లను వెంటనే, సచివాలయానికి సంబంధించిన అన్ని డిమాండ్లు వెంటనే. జీవో ఫైవ్ ని, జీవో ఫైవ్ ని.
సచివాలయ ఉద్యోగుల ఐక్యత, సచివాలయ ఉద్యోగుల ఐక్యత, సచివాలయ ఉద్యోగుల ఐక్యత.
రోషనల్ ఇంక్రిమెంట్స్ వెంటనే, రోషనల్ ఇంక్రిమెంట్స్ వెంటనే.
We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
సొంత మండలం, సొంత మండలం నుంచి.
క్యాడర్ తక్కువ, కొరడాలు ఎక్కువ. క్యాడర్ తక్కువ, కొరడాలు ఎక్కువ. We want we ప్రమోషన్స్ లేకుండా బదిలీలా, ప్రమోషన్స్ లేకుండా బదిలీలా నిలిపివేయాలి, నిలిపివేయాలి, బదిలీలు నిలిపివేయాలి.
నిలిపివేయాలి, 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 నిలిపివేయాలి. We want justice. We want justice.
చాలీ చాలని జీతాలతో పక్క మండలాలు వెళ్ళలేము, వెళ్ళలేము. చాలీ చాలని జీతాలతో పక్క మండలాలు పోయి చేయలేము, చేయలేము. మా కుటుంబ సభ్యులు రోడ్డున పడతారు.
G O number five. We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
ఆపాలి, ఆపాలి. ప్రమోషన్ లేకుండా నేషనలైజేషన్ ఆపాలి. ఆపాలి. మాకు రావాల్సిన బకాయిలన్నీ కూడా చెల్లించాలి. మాకు రావాల్సిన బకాయిలన్నీ కూడా చెల్లించాలి. ప్రొబేషన్ పీరియడ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత తొమ్మిది నెలలు ఎక్స్ట్రా చేసినాము, వాటికి సంబంధించిన బకాయిలు కూడా మాకు రావాలి. ఏ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినా సచివాలయం ఎంప్లాయీస్ కాబడుతున్నారు.
నోషనల్ ఇంక్రిమెంట్లు వెంటనే, నోషనల్ ఇంక్రిమెంట్లు వెంటనే, నోషనల్ ఇంక్రిమెంట్లు వెంటనే, నోషనల్ ఇంక్రిమెంట్లు వెంటనే.
సొంత మండలాల్లో అవకాశం కల్పించాలి. సొంత మండలాల్లో బదిలీలకు అవకాశం కల్పించాలి, కల్పించాలి. సొంత మండలాల్లో బదిలీలకు అవకాశం కల్పించాలి, కల్పించాలి.
ఇవ్వాలి, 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 ఇవ్వాలి.
వెంటనే, అరియర్స్ వెంటనే. We want justice. We want justice. G O number five వెంటనే, జీవో నంబర్ ఫైవ్ వెంటనే, జీవో నంబర్ ఫైవ్ వెంటనే, సోషల్ ఇంక్రిమెంట్లు వెంటనే, సోషల్ ఇంక్రిమెంట్లు వెంటనే, సోషల్ ఇంక్రిమెంట్లు వెంటనే.
Promotion channel, promotion channel, promotion channel.
Promotion first, promotion first.
Promotion first, promotion first. We want justice. We want పెట్టొద్దు. ముప్పై వేలకు ముప్పు తిప్పలు.
సార్ నమస్కారం సార్, మేము కడప వార్డు సెక్రటరీలం సార్. ఆ, మేము వచ్చి రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో ప్రభుత్వంలో జాయిన్ అవ్వడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇప్పటి వరకు మేము పనిచేయడం జరుగుతుంది సార్. అయితే ఈ ఐదు సంవత్సరాల ఏడు నెలల కాలాన్ని పరిగణించి ప్రభుత్వం ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. అయితే ఇందులో మాకు ఇవ్వాల్సినటువంటి ప్రమోషను ఈ ఆరు సంవత్సరాలకు గాను ప్రమోషన్ ఇవ్వలేదు సార్. ఎందుకని అడిగితే ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. కాబట్టి మొట్టమొదట మాకు ప్రమోషన్ చేయాలి సార్. ప్రమోషన్ చేసిన తర్వాతే ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంటుంది. అలాగే మాకు నష్ట ప్రొబేషన్ క్లియర్ చేయాల్సిన టైంలో దాదాపు తొమ్మిది నెలల కాలం మేము నష్టపోవడం జరిగింది. ఈ తొమ్మిది నెలల కాలానికి కూడా నోషనల్ ఇంక్రిమెంట్ అడగడం జరిగింది. ఈ నోషనల్ ఇంక్రిమెంట్ కూడా ఇవ్వలేదు సార్. నోషనల్ నోషనల్ ఇంక్రిమెంట్ ఇస్తూ ట్రాన్స్ఫర్ చేయడం బాగుంటుంది సార్. అలాగే మేము రెండు ఇప్పటి వరకు ట్రాన్స్ఫర్లలో మేము లోకల్ మండలాన్ని అడగడం జరిగింది సార్. ఈ లోకల్ మండలాలు సార్ ఇప్పటికీ మాకు మా పిల్లలు కావచ్చు, మా స్కూల్ విద్యకు సంబంధించి మా మండలంలోనే ఈ పరిస్థితులు ఉన్నాయి సార్. మేము ఈ మండలం నుంచి వేరే మండలానికి లేదా వేరే యూఎల్బీకి వెళ్ళడానికి చాలా దూరం ఉంటుంది కాబట్టి మాకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ లోకల్ యూఎల్బీలలోనే ట్రాన్స్ఫర్ ఏర్పాటు చేయమని జరుగుతున్నాం సార్. అలాగే ఈ రేషనలైజేషన్లో సంబంధించి సెక్రటరీలను ఏ డిపార్ట్మెంట్లో కలుపుతున్నారనేది మాకు స్పష్టంగా అవగాహన లేదు సార్. ఎందుకంటే ఏ డిపార్ట్మెంట్లో కలుపుతున్నారనేది ప్రస్తుతం స్పష్టంగా చెప్పగలిగితే ట్రాన్స్ఫర్ విషయంలో మేము కూడా పూర్తిగా ఏ మండలాన్ని పంపించినా పోవడానికి సిద్ధంగా ఉన్నాం సార్. కాబట్టి ప్రమోషన్ ఇచ్చిన తర్వాత ట్రాన్స్ఫర్ జరగడము, రేషనలైజేషన్ చేసి ఏ డిపార్ట్మెంట్కు అలొకేట్ చేస్తున్నారన్న దానికి తర్వాత ఈ ప్ర ట్రాన్స్ఫర్ చేయడము సబబుగా ఉంటుందని మేము ప్రభుత్వానికి మనవిస్తున్నాం sir. Thank you sir.